ఓం మహాగణపతే నమః. ఓం సరస్వత్యై నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం మహామృత్యుంజయాయ నమః. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. ప్రియమైన ఆత్మబంధువులారా, మీ అందరికీ ఈ భగవద్గీత అనే జ్ఞానయజ్ఞం నాలుగవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. గత భాగంలో మనం చెప్పుకున్నాం, శ్రీకృష్ణుడు తన రథాన్ని కురు పాండవ సైన్యం మధ్యగా తీసుకొచ్చి అక్కడ ఆపి అర్జునుడు చెప్పాడు, చూడు వాళ్ళని బాగా చూడు, కౌరవ సైన్యాన్ని ఎవరి మీదకి రథం పోనివ్వమంటావో నాకు చెప్పు, నేను అటు సైడు తీసుకువెళ్తానని చెప్తాడు. అప్పుడు అర్జునుడు రెండు వైపులా ఉన్న సైన్యాన్ని తేరిపారా చూస్తాడండి. అప్పుడు అర్జునుడు రెండు వైపులా ఉన్న సైన్యంలో తండ్రి లాంటి వారును, తాతలను, పెదతండ్రులను, పినతండ్రులను, చదువులు చెప్పిన గురువులను, అన్నదమ్ములను, మేనమామలను, కుమారులను, మనుమలను, బాల్య స్నేహితులను, మామగారిని, అందరి ఆత్మీయులను చూశాడండి. భీష్మ పితామహుడు మా తాతగారు విల్లు పట్టుకోవటం నేర్పింది కృపాచార్యులు, అస్త్రశస్త్ర విద్యలు నేర్పింది ద్రోణాచార్యులు, మామగారు అయినటువంటి ద్రుపదుడు, సాత్యకి నా శిష్యుడు, అశ్వత్థామ నా బాల్య స్నేహితుడు. వీరితో ఎవరితోటి నాకు శత్రుత్వం లేదు, ఎలా చంపగలను? బయట వ్యక్తులు కాదు కదా, వీరందరూ నా బంధువులే, నా స్వజనులే. యుద్ధం జరిగితే వీరంతా నా చేతిలో చనిపోతారు, ఎవరూ తప్పించుకోలేరు, ఎలాగా అని బాధలో పడిపోయానండి. కృష్ణ, నేను రెండు వైపుల వారిని చూశాను. ఈ ప్రజలందరూ ఒకరితో ఒకరు పోరాడి చనిపోతారు, లేదా నా చేతిలో చనిపోతారు. కృష్ణ, గాండీవం నా చేతుల్లోంచి జారిపోతుంది, నా కాళ్ళు వణుకుతున్నాయి, నిలబడలేకపోతున్నాను. యుద్ధంలో విజయానికి సంబంధించిన సంకేతములు ఏమీ నాకు కనపడటం లేదు. విజయం సాధ్యం కానప్పుడు ఎందుకు యుద్ధం చేయాలి? ఇంత మారణ హోమాన్ని ఎందుకు సృష్టించాలి అని ప్రశ్నిస్తున్నాడండి. ఇక్కడ మనం ఒక విషయం చెప్పుకోవాలండి. ప్రాణమున్న ప్రతివానికి భావోద్రేకాలు, కోరికలు, ఆశలు, ఆశయాలు, అనుబంధాలు ఇవన్నీ ఉంటాయండి. విషాదం కలగడానికి ముఖ్యమైనటివి రాగము, శోకము, మోహం ప్రధాన కారణాలు. ఇంకా రాగం అంటే మనం అటాచ్మెంట్, నా వాళ్ళు, నా తండ్రి, నా పిల్లలు, నా భార్య, నా వస్తువులు, నా ఇల్లు, ఇవన్నీ అటాచ్మెంట్స్ అన్నమాట. ఈ అటాచ్మెంట్స్ వల్ల వచ్చేది రెండు రకాలైన శోకాలు. ఒకటి, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎవరికైనా దుఃఖం కలిగితే వచ్చేది ఒకటో రకం శోకము. రెండోది, ఫ్యూచర్లో ఫ్యూచర్లో ఎప్పుడైనా తన వాళ్ళకి ఏదైనా బాగా బాధలు కలుగుతాయేమో, కష్టం కలుగుతుందేమో, దుఃఖం కలుగుతుందేమో అని వచ్చేది రెండో రకమైన శోకం అండి. మోహం గురించి తర్వాత చెప్పుకుందాం. ఇక్కడ అర్జునుడు ఈ రెండో రకమైన శోకంలో ఉన్నాడు అనమాట అండి. అర్థమైందా మీకు? యుద్ధం మొదలవలేదు, ఎవరో చావలేదు. యుద్ధం జరిగితే నా వాళ్ళందరూ ఒకళ్ళు ఒకళ్ళు కొట్టుకుని చనిపోతారు, వీళ్ళంతా నా స్వజనులు, వీళ్ళందరూ చనిపోతే ఎలాగా, నేను వాళ్ళతో యుద్ధం చేయను అని ఒక మానసిక దుర్బలతకి అర్జునుడు లోనవుతాడండి. శారీరక బలం ఎంతున్నా కూడా మనం ఒక్కొక్కసారి మానసికంగా దుర్బలం అయితే అశక్తుడైపోతాడండి మనిషి. అదే స్థితి ఇప్పుడు మన అర్జునుడికి కలిగిందండి. అంతేకాకుండా ఏమంటాడంటే శ్రీకృష్ణుడితోటి వినండి, నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా కిం భోగై జీవితేన వా. ఈ యుద్ధము వద్దు, ఈ రాజ్యము వద్దు, రాజభోగాలు సుఖాలు అసలే వద్దు. ఒక్కసారి ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చేసారో అర్జునుడు చూడండి. అర్జునుడు మానసిక పరిస్థితి చూడండి. ఇప్పటి వరకు అతడు కౌరవ సభలో తనకు జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలి, యుద్ధం చేయాలి, శత్రువులను నిర్మూలించాలి, నాశనం చేయాలి అనుకున్నవాడు సడన్గా ఆందోళనలో పడిపోయాడు. ఇప్పుడు తన వాళ్ళు చస్తారు అనగానే రాజ్యభోగాలన్నీ తుచ్చమైనవిగా కనపడ్డాయి. దీనికి అందరికీ కూడా మనసే కారణం. ఒకప్పుడు కావాలి అన్నది ఇప్పుడు వద్దు అంటుంది, ఇప్పుడు ధర్మం అనిపించింది ఇంకోసారి అధర్మంగా తోస్తుంది. సమస్యను మనం ఏ కోణంలోంచి చూస్తామో అలాగే మనకి కనపడుతుంది. నేను చెబుతున్నాను మధుసూదన, యుద్ధం చేస్తే కురు సామ్రాజ్యమే కాదు, భూలోకము, భువర్లోకము, సువర్లోకములకు నన్ను పట్టాభిషక్తులు చేస్తానన్నా కూడా నేను యుద్ధము చేయను. ఇది నా తుది నిర్ణయము. అంటే మధుసూదన అన్నానండి. మధుసూదన అంటే మధువునే రాక్షసుని చంపాడు కాబట్టి శ్రీకృష్ణుడిని మధుసూదన అని వ్యాసుల వారు సంబోధించారన్నమాట. ఇలాంటి ఉపమానాలు మీకు చాలా చెప్తాను, ఏమైనా మంత్రాలు చదివేస్తూ ఉంటాయి, ఏంటో మనకు తెలియదు. ఏమండి, అర్జునుడు చాలా మాట్లాడతాడండి. కృష్ణ, వివాహం అనేది ఒక కులధర్మం, భార్య ధర్మపత్ని అన్నారు. ధర్మపత్ని లేకుండా వేదవిహిత కర్మలు చేయరాదు. మరి భర్త మరణిస్తే, కులధర్మం నశిస్తే, అధర్మం పెరిగితే, విధవరాండ్రైన ఆడివారి పరిస్థితి, వర్ణ సంక్రమం జరిగితే అప్పుడు అంతా నరకానికి పోతారు. మరి చచ్చిన వారికి జల తర్పణాదులు ఎవరు విడుస్తారు? ఇన్ని పాపాలు చేసి నరకానికి పోవడం కంటే గాండీవాన్ని విడిచి యుద్ధం చేయకుండా ఉండటమే పరమ శ్రేయస్కరము అని నాకు అనిపిస్తుంది. ఒకవేళ నేను యుద్ధం చేయకపోతే, కౌరవులు యుద్ధం చేస్తే నన్ను చంపినా నేను చనిపోతాను, వీరస్వర్గం పొందుతాను తప్ప నేను ఎవ్వరినీ చంపను, నేను యుద్ధం చేయను అని గాండీవాన్ని విడిచి ఆ రథంలో చతికిలపడి కూర్చుంటాయండి. ఇక్కడికి ప్రథమాధ్యాయం మనకి కంప్లీట్ అవుతుందండి. వెంటనే మనం ఇప్పుడు రెండో అధ్యాయంలోకి వెళ్దాం, సాంఖ్య యోగం. ప్రియమైన ఆత్మ ఆత్మబంధువులారా, మనం ఇప్పుడు సాంఖ్యయోగము అనేటువంటి ఒక అద్భుతమైన అధ్యాయంలోకి ప్రవేశిస్తున్నాము. భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాల్లో ఈ సాంఖ్యయోగము ఒక అద్భుతమైన అధ్యాయం. ఇందులో శ్రీకృష్ణ పరమాత్ముడు తన బోధని అర్జునుడికి చెప్పడం ప్రారంభిస్తాడు. ఎన్నో అద్భుతమైన విషయాలు చెప్తాడండి. అవి మనం తప్పకుండా వినాలి. ఈ చెప్పే భాగ్యం నాకు, వినే భాగ్యం మీకు కలిగిందని నేను ఆ కృష్ణ పరమాత్మునికి మనఃపూర్వకంగా నమస్కరించుకుంటున్నాను. వింటున్న మీకు కూడా నా మనఃపూర్వక నమస్కారాలు. ఈ రెండో అధ్యాయం ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే, ధృతరాష్ట్ర, ఈ విధంగా అర్జునుడు అశ్రు నయనాలతో, అంటే కళంచి నీరు ధారగా కారిపోతుందండి, అంత దుఃఖంలో ఉన్నాడనమాట. రథంలో చతికిలు పడిపోయాడు. అశ్రు పూర్ణాకులే క్షణం అంటాడనమాట. అంత తీవ్ర మనోవ్యధతో అలా కూర్చుండిపోయాడు. ఎవరికైనా కూడా ఒక బ్రహ్మోపదేశం చేయాలన్నా, ఒక అద్భుతమైన వేద విద్యలు లేకపోతే గుహ్యమైనటువంటి విషయాల్ని తెలుసుకోవడానికి ఒక అర్హత ఉంటుంది. దానికి మెయిన్ వైరాగ్యం. వైరాగ్యం అంటే తీవ్ర వైరాగ్యం అండి. వ్యాసుల వారు చెప్తున్నారు, తీవ్ర వైరాగ్యం కలిగిన వారి లక్షణాలు ఎట్లా ఉంటాయి అంటే, ప్రపంచ భోగముల యందు, దృశ్య విషయాలందు, దృశ్య విషయాలు మనం ఏం చూస్తామో అదంతా అసత్యం అన్నమాట. సంసార భోగముల యందు శక్తి అండ్ వైరాగ్యం ఎవరికైతే ఉంటుందో వారికి బ్రహ్మోపదేశానికి అర్హత లభిస్తుంది. వ్యాసుల వారు ఏం చెప్తారంటే, కృష్ణ భగవానుడు చెప్పబోయే భగవద్గీత అనేటువంటి జ్ఞానాన్ని వినటానికి అర్జునుడికి ఒక అర్హత లభించింది.
అని. Now we can say that Arjuna is a qualified aspirant for the Bhagavad Gita to be preached by Lord Krishna. అర్జునుడిని యుద్ధం చేయడానికి శ్రీకృష్ణుడు సమాయత్తం అవుతాడనమాట. సాధారణ సైనికులు కూడా యుద్ధంలో పాల్గొనడానికి సమధికోత్సాహంతో ఉన్నారు. వారంతా ఉరకలు వేస్తున్నారు. మహావీరుడైన నీకు ఈ శోకము, ఈ మోహము, ఈ దుఃఖము, ఈ మనోదర్భ్యము ఎలా దాపురించాయి అర్జున? ఇలాంటి ధనుర్ధారులు, మహావీరులు, పరాక్రమవంతులు ఇలా ప్రవర్తించవచ్చా? యుద్ధం చేయకపోతే నీకు స్వర్గం వస్తుందా? రాజ్యం వస్తుందా? కీర్తి ప్రతిష్టలు వస్తాయా? ఏది రాదు, ఘోరమైన అవమానము తప్ప. కృష్ణుడు ఇంకా ఎలా అంటున్నాడండి, ఓ పరాంతప, ఈ పిరికితనం ఏమిటి? నీ ఇంట వంట లేదు, నేను ఎప్పుడు నేను ఇటువంటి స్థితిలో నిన్ను చూడలేదు, శత్రుడివై ఉండి యుద్ధంలోంచి పారిపోవటమా అని అన్నాడండి. ఇక్కడ పరాంతప అంటే ఎంతోమంది శత్రువులను తప్పింపజేసిన వాడా అంటే వీళ్ళంతా బాహ్య శత్రువులండి. ఎన్నో యుద్ధాలు చేశాడు, ఎంతోమంది క్షత్రియుల్ని యుద్ధంలో ఓడించాడు. అంచేత వాళ్ళంతా బాహ్య శత్రువులు. ఇప్పుడు నీ అంతఃశత్రువులు కామ క్రోధ మద మోత మోత్సల్యాలు, ఈ మోహము, ఈ రాగము, ఈ శోకము, వీటి నుంచి బయటికి రా, ఉత్తిష్టతి, లే, యుద్ధం చేయి అని శ్రీకృష్ణుడు హితబోధ ముందు ఉపచయ వాక్యాలు నాలుగు పడిగాయండి. అప్పుడు శ్రీకృష్ణుడు పరంతపాన్ని అంటే వ్యాసుల వారు వాడారు ఆ పదం, ఈ అర్థం వచ్చేటట్టు. ఇప్పుడు అర్జునుడు దీనికి సమాధానం చెప్తున్నాడు. మధుసూదన అంటే మధువు అనే రాక్షసుని చంపినవాడా, ఆ మధువు అతను రాక్షసుడు, అలాగే కంసుడు నీకు శత్రువు, నిన్ను చంపాలని చూశాడు, అంచేత నువ్వు వారిని చంపావు. కానీ నా ఎదురుకుండా ఉన్నవారు భీష్ముడు నా తాత, కృపాచార్యులు నా గురుదేవులు, ద్రోణాచార్యుడు నా గురువు, వారిని చూస్తే నమస్కరించాలనిపిస్తుంది, వారిని చంపమంటావా? మిగతా వారందరూ కూడా నా బంధువులు, వీరందరినీ చంపి ఆ రక్తపు కూడు తిని నేను సాధించేది ఏమిటి? అందరూ చనిపో చనిపోయిన తర్వాత ఎవరిని పాలించాలి చెప్పు కృష్ణ. యుద్ధం చేస్తే వచ్చేది రక్తపు కూడు, భస్మ సింహాసనము, ఎవరు లేకుండా చేసి శ్మశానాన్ని పరిపాలించమంటావా అని అన్నాడు. అర్జునుడు ఒక అపోహలో ఉన్నాడు. యుద్ధంలో తానే గెలిచేస్తున్నాను, అందరినీ తానే చంపేస్తున్నాను అని అనుకున్నాడు. మరోపక్క సందేహాలు, జయాపజయాలపై కూడా సందేహాలు, ఒక అయోమయమైన స్థితిలో అర్జునుడు పడిపోయాడండి. అర్జునుడు ఈ విధంగా మాట్లాడుతుంటే, ఈ విధంగా బాధపడుతుంటే శ్రీకృష్ణుడు నవ్వుతున్నాడు ధృతరాష్ట్ర అని సంజయుడు చెప్తున్నాడండి. ఇక్కడ శ్రీకృష్ణుడు ఎందుకు నవ్వుతున్నాడు, అర్జునుడు ఎందుకు బాధపడు అంటే, శ్రీకృష్ణుడు ఎందుకు నవ్వుతున్నాడు అంటే అర్జునుడి యొక్క స్థితిని చూసి అర్జునుడు పూర్తిగా అజ్ఞానంలో కూరుకుపోయి ఉన్నాడు, శ్రీకృష్ణుడు దగ్గర అపరిమితమైన జ్ఞానం ఉంది, అందుకే ఈయన నవ్వుతున్నాడు, అర్జునుడు బాధపడుతున్నాడు. ఇది తేడా అన్నమాట అండి. ఇప్పుడు అర్జునుడు అంటాడండి, కృష్ణ నాకేం చేయలేదు తెలియట్లేదు, ఏమీ పాలు పోవటం లేదు, నాకు కర్తవ్యాన్ని ఉపదేశించు, ఏ మార్గంలో వెళ్ళాలో నాకు చెప్పు, గురుస్థానం వహించి నాకు దిశ నిర్దేశము చేయి, నేనేం చేయాలో నీవే చెప్పు, నేను తూచా తప్పకుండా అది ఆచరిస్తాను అని అర్జునుడు ఇప్పుడు సర్వస్వ శరణాగతుడు అయ్యాడండి. ఎప్పుడైతే భక్తుడు భగవంతుడికి సంపూర్ణ శరణాగతుడు అవుతాడో అప్పుడు భగవంతుడు యొక్క కరుణ కటాక్ష వీక్షణాలు, కరుణ కటాక్ష వీక్షణాలు భక్తుడిపై ప్రసరిస్తాయి అన్నమాట అండి. ఇక్కడ జరిగింది ఇదే. అర్జునుడు ఆ స్థితి నుంచి గురువుని హితోపదేశం చేయమని కోరటం, శ్రీకృష్ణ భగవానుడు సమాయత్తం అవుతున్నాడు అర్జునుడికి భగవద్గీతలో ఉన్న అద్భుతమైన విషయాలన్నీ చెప్పి అతనిని ఈ శోకం నుంచి బయటికి తీసుకురావడానికి. Now Arjuna has become a qualified aspirant to listen the Gita from Sri Krishna. గురువుగా శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధింపబోయే భగవద్గీత మనందరికీ కూడా నిత్య జీవితంలో ఎంతో అవసరం. శ్రీకృష్ణుడు అర్జునుడికే గురువు కాదండి, ఆయన జగద్గురువు, విశ్వానికే గురువు. అందుకే భగవద్గీత ఎన్నో దేశాల్లో పాఠ్యాంశాలుగాను రీసెర్చ్ టాపిక్ గాను ఉంది. ఇది మన సంపద, ఇది మన సంపద, ఇది మన సంపద. ఎవరైనా సరే ఎప్పుడైనా సరే జీవితం యందు విరక్తి కలగటం అంటే దృశ్య విషయాల యందు, విషయ భోగాలందు విరక్తి కలిగి ధర్మం తెలుసుకోవాలని మనసు తహతహలాడుతుంటే, ధర్మము తెలుసుకోవాలని మనసు తహతహలాడుతుంటే వారికి భగవంతుడు దారి చూపి జ్ఞానానికి మోక్షానికి దారి చూపి జీవితంలో పరమశాంతి లభించడానికి మార్గం భగవంతుడు ఏర్పాటు చేస్తాడండి. నెక్స్ట్ మనం రెండో అధ్యాయంలో పదకొండవ శ్లోకం అత్యంత విశిష్టమైనది, బీజ శ్లోకం అంటారండి. అక్కడి నుంచి మనం భగవద్గీతలో మునిగి తేల్తాం. అంచేత మధ్యలో ఆపడం కుదరదు. అంచేత నెక్స్ట్ వీక్ నుంచి మనం ఈ భాగంలో మరింత డీప్గా మనం వెళ్దాం. ఇక్కడితో ముగిస్తాను. Thank you very much. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం.